ఈ నెల 30న నిర్వహించనున్న రెవెన్యూ డివిజన్ మహాధర్నాకు చేర్యాల పరిసర ప్రాంత ప్రజలందరూ తరలి రావాలని జేఏసీ చైర్మన్ వకులాభరణం నరసయ్య పంతులు పిలుపునిచ్చారు. సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలో రెవెన్యూ డివిజన్ మహాధర్నా కరపత్రాన్ని ఆవిష్కరించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. చేర్యాల, మద్దూరు, కొమ్రవెల్లి, దూల్మిట్ట మండలాలకు సంబంధించిన నాయకులందరూ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ పాల్గొని రెవెన్యూ డివిజన్ సాధన కోసం కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. ధర్నాకు ముఖ్య అతిథిగా జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి, మెదక్ ఎంపీ రఘునందన్ రావు, మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్, ఎమ్మెల్సీ నర్సిరెడ్డి హాజరు కానున్నట్లు తెలిపారు.
మేము ఈరోజు జేఏసీ ఆధ్వర్యంలో 30వ తారీఖు ఈ నెల చేర్యాల అంబేద్కర్ సర్కిల్ వద్ద రెవెన్యూ డివిజన్ ఏర్పాటు కోసం అఖిల పక్షాల ఆధ్వర్యంలో మహాధర్నాను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కరపత్రాన్ని విడుదల చేస్తూ మరియు అదేవిధంగా సన్నాహక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో అన్ని పార్టీల నుండి బీఆర్ఎస్ పార్టీ మరియు బీజేపీ, సిపిఎం, తెలుగుదేశం, టీఎంఆర్పిఎస్, ప్రజా సంఘాలు, అన్ని పార్టీల నాయకులు మరియు ప్రజాప్రతినిధులు అందరూ ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. 30వ తారీఖు నాడు జరిగే సమావేశానికి, మహాధర్నా ప్రోగ్రాం సమావేశానికి గౌరవనీయులు స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు హాజరవుతున్నారు.
30వ తారీఖున మరి చేర్యాల రెవెన్యూ డివిజన్ సాధనకై మరి అఖిలపక్ష ఆధ్వర్యంలో మరి మహాధర్నాను చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి కని విని ఎరగని రీతిలో ఈ 5 మండలాల నుంచి ప్రజలను మరి 3000 నుంచి 4000 సంఖ్యలో తరలించి పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని ఈరోజు మరి చేర్యాల పట్టణ కేంద్రంలో సమీక్ష సమావేశం పెట్టుకోవడం జరిగింది. దీనికి మరి ఇక్కడ జేఏసీలో ఉన్న అన్ని పార్టీల నాయకులు రావడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు గౌరవనీయులు మన పార్లమెంట్ సభ్యులు, మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు గారు, అదేవిధంగా మన జనగామ స్థానిక ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి గారు, అదేవిధంగా మాజీ ఎంపీ బూర నరసయ్య గౌడ్ గారు, అదేవిధంగా సిపిఎం నుంచి నర్సిరెడ్డి గారు ఎమ్మెల్సీ, అదేవిధంగా టీడీపీ నుంచి మరి తెలుగు యువత అధ్యక్షులు, అదేవిధంగా మరి చాలామంది నాయకులు రావడం జరుగుతుంది.